మీరు మనం ఎలా ఉండాలంటే, అదే మన ఇంటికాడ కూడా రైల్వే స్టేషన్ మాస్టర్ లాగా ఉండాలంటారు భగవాన్. రైల్వే స్టేషన్ మాస్టర్ ఎక్క డబ్బు వస్తూ ఉంటుంది, తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా పట్టించుకుని బ్యాంకులో కట్టేస్తూ ఉంటాడు. అలాగే మన ఇంటికాడ పరిస్థితి కూడా మన డ్యూటీ మనం చేసుకుంటూ వెళతాం. ఒకసారి లాభం వస్తుంది, నష్టం వస్తుంది, అది మన డ్యూటీ చెయ్యాలి. మనసులో మటుకు అనురక్తి పనికి రాదు. ఇప్పుడు స్టేషన్ మాస్టర్ ఒకసారి ఎక్కడ టికెట్లు ఎక్కువ అమ్ముతాడు, ఒకసారి తక్కువ అమ్ముతాడు. గూడ్స్లో కూడా ఒకసారి డబ్బు ఎక్కువ వస్తుంది, ఒకసారి తక్కువ. వాడికి ఏం సంబంధం లేదు, అది అది వాడిది కాదని వాడికి తెలుసు కదా. లోపల రోజు పొద్దున్న వెళ్ళి స్టేట్ బ్యాంకులో కట్టేస్తాడు, ఆ రైల్వే అకౌంట్లో కట్టేస్తాడు. వాడికి సంతోషం ఉండదు, దుఃఖం ఉండదు. మీరు కూడా మీ ఇంటికాడ అలాగే ఉండండి, మీ పద్ధతిలో మీరు చేసుకెళ్తా ఉండండి. లాభం రావచ్చు, నష్టం రావచ్చు, ఇదంతా మీది కాదు. ఆ స్టేషన్ మాస్టర్ ఇది నాది కాదు, గవర్నమెంట్ అని ఎలా అనుకుంటాడో అలాగే మీరు కూడా ఇది నాది కాదు, భగవంతుడు సొమ్ము అని ప్రవర్తించండి. అప్పుడు మీకు డిటాచ్డ్గా ఉంటారు. అటాచ్మెంట్ ప్రమాదం కానీ డిటాచ్డ్ అటాచ్మెంట్ ప్రమాదం కాదు. మీరు పని చెయ్యండి, లోపల అనురాగం అక్కర్లేదు.